పావుతక్కువ ఏడు ఆ ప్రాంతంలో ఇప్పటిదాకా నైట్, ఈరోజు నైట్ మా మామ మద్దిమడుగు చైర్మన్ రాములు గారు వచ్చి వచ్చి మాట్లాడాలి ఇట్లా అని చెప్పేసి అంటే, లేదు మామ లోపలికి రండి మాట్లాడదాం ఏందో అని అంటే మాట్లాడడానికి ప్రయత్నం చేసిండు. మాట్లాడే క్రమంలోనే వెంకటరాము, చందు, వాళ్ళ అబ్బాయిలు, ఇంకా ఐదారు మంది ఎవరో గుర్తులేని వ్యక్తులు, వీళ్ళందరూ వచ్చి అసలు మాట్లాడేటట్టు కూడా చేయకుండా ఒకటేసారి గల్లబట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటా దగ్గర పది నిమిషాలు ఎవరు లేరు. మా కొలీగ్ నవీన్ ఉన్నారు, నైట్ వాచ్మెన్ వెంకట ఇద్దరు ఉన్నారు. ఎంత ప్రయత్నించిన చేసి చేసినా కానీ వదలలే, ఇష్టం వచ్చినట్టు కొట్టడం, బయట గుంజి గుంజుకపోయే ప్రయత్నం చేసిండ్రు. ఎంత వదులు వదులు అంటే కూడా వదల వదలట్లేదు, ఇష్టం వచ్చినట్టు కొట్టడం. ఈ విధంగా అప్పుడే పోలీసులు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తున్నారని తెలుసుకొని పారిపోయారు. ఇది జరిగింది సార్. చాలా దారుణంగా కొట్టారు. ఎంత వద్దు వద్దు అని చెప్తున్నారు కూడా వదలట్లేదు. మాట్లాడే ప్రయత్నం చేస్తే కూడా మాట్లాడి కూడా మాట్లాడించట్లేదు. అంత ఆ విధంగా అంత ఘోరంగా కొట్టారు.
కొట్టడానికి కారణం?
అసలు కారణం ఎందుకు? ఎందుకు గొడవ ఎందుకు?
తెలియదు సార్ కారణం అనేది ఏం చెప్పలేదు. వచ్చిండ్రు అసలు ఏందో యాక్చువల్గా అక్కది ఇష్యూ ఉండే, అక్కది బాగా ఇష్యూ ఉండే, ఆ విషయంలో మాట్లాడడానికి వచ్చింది. నేను నేను సామాన్యంగానే సరే మామ మాట్లాడదాం, కూర్చొని మాట్లాడదాం, మరి ఏందో వాళ్ళ ఇద్దరి మధ్య ఏముందో తెలుసుకుని చేద్దాం మాట్లాడదాం అన్నట్టుగా అనుకుంటేనే మాట్లాడుతూనే ఉన్నా. ఆ చందు, వెంకట్ వీళ్ళంతా వచ్చేసి మా బావ వాళ్ళు వచ్చి ఇష్టం వచ్చినట్టు కొట్టడము, అసలు మాట్లాడేటట్టు కూడా మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలే. గుర్తులేని వ్యక్తులు ఒక ఐదారు మంది వచ్చారు. ఆల్రెడీ అక్కడ కాంపౌండ్ బయట పెట్టుకున్నారు. ఎప్పుడు బయటకు వెళ్తారు వీళ్ళంతా, బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా ఉండేట అని కొడదామన్నట్టుగా అనుకుంటే తెలియదు. నేను ఒక్కరిని ఉన్నప్పుడు చూసేసి వచ్చి కొట్టడం, భయంకరంగా కొట్టడం ఈ విధంగా జరిగింది. ఫోన్ కూడా ఈ విధంగా మొత్తం ఫోన్ తీసేసి తొక్కేసేసి,
ఫోన్ కూడా చూపించు. ఫోన్ చూపించు. పైకి పైకి అను, ఫోన్ పైకి అను.
ఫోన్ తీసి ఫోన్ చేద్దామనే క్రమంలో తీసి దీన్ని తొక్కేసి మొత్తం కాలిపోయింది. ఈ విధంగా గవర్నమెంట్ ఎంప్లాయ్ యాక్చువల్ డ్యూటీలు ఇప్పుడే డిఎఫ్ గారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతుంటే మేము కూడా ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి బయటకు వస్తుంటే వాళ్ళు ఆల్రెడీ రెడీ ఉన్నారు. ఇక్కడ ఉండేసి రావడం, కొట్టడం, ఇదే. ఏం మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వాలి, వాళ్ళు మాట్లాడలే. ఇష్టం వచ్చినట్టు కొట్టడం. ఎందుకు కొట్టిన అడుగు అడుగుతుంటే వాళ్ళు సమాధానం చెప్పలేకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టడం.
నేను వాచ్మెన్, నైట్ వాచ్మెన్.
హ్మ్.
అయితే ఇట్లా జరిగింది. మాట్లాడారు. మాట్లాడిన తర్వాత పది మంది వచ్చి, ఈడ ముగ్గురు పది మంది వచ్చి పల్ల పల్ల కొడుతూనే ఉన్నారు ఆఫీసులో లోపల.
ఎవరు ఎవరు కొట్టిరు?
రాసార్ను రాసార్ను
ఏం పని చేస్తారు రాసారు?
సూపరింటెండెంట్ ఆయన,
ఫారెస్ట్ ఆఫీస్లో సూపరింటెండెంట్ ఇట్లా వచ్చి కొట్టిరని చెప్పు. వాళ్ళ బామారుదులు
ఫారెస్ట్లో డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్ ఆయన వచ్చి వాళ్ళ బంధువులు వచ్చి కొట్టిర్రు.
హ్మ్. హ్మ్.
ఏమైనా పేర్లు తెలుసాలే?
నాకు తెలియదు.
ఆఫీస్లో కొడితే మీరు ఏం చేసిర్రు?
మేము మేము ఇద్దరం అయినాము, వాళ్ళు పన్నెండు మంది. మేమేం చేస్తాం? మా నన్ను కూడా ఆయన కొట్టే, ముగ్గురిని కొట్టే, ముగ్గురిని కొట్టారు. అప్పుడు ఏం చేస్తాం? ముగ్గురం పది మంది పన్నెండు మంది తర్వాత ముగ్గురం ఏం చేయలేము.
కొట్టింది ఏడ కొట్టిరు?
ఈ మనదో ఈ చెట్టు కింద నడ్లంగా చెట్టు లోపల ఆఫీసులో.
ఏడా చెట్టు అంటే ఏదే?